మంచిర్యాల కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంచిర్యాల ఐ బీ చౌరస్తా వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు చిత్రపటాలకు పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచారు.
గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు మంచిర్యాల డీసీసీ అధ్యక్షులు శ్రీమతి సురేఖ మేడం మరియు పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మంచిర్యాల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి బీసీ బిల్లును మరియు ఎస్సీ బిల్లును ప్రవేశపెట్టి ఆమోదం తెలిపినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, ప్రేమ ప్రేమ్ సాగర్రావు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటైతే ఏదైతే ప్రజాపాలన ఏర్పడుతుందో తక్షణమే బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తాం, మరి అలాగే ఎస్సీ బిల్లును మరి ప్రవేశపెడతామని చెప్పి వారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకు కట్టుబడి మరి రాష్ట్రంలో ప్రజాపాలన ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్ గారు, వీరందరూ మహేష్ కుమార్ గౌడ్ గారు కలిసి ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట ఖచ్చితంగా కట్టుబడి మనం నిజం దాన్ని నిరూపించాలనే ఉద్దేశంతో మన జరిగిన బడ్జెట్ సమావేశంలో కానీ అసెంబ్లీ సమావేశంలో B C bill forty two percent ఆమోదం తెలపడం జరిగింది.
పెట్టు పెట్టు.
అలాగే ఎస్సీ రిజర్వేషన్ పర్సెంట్ రిజర్వేషన్ ఆమోదం తెలిపి మీరు మాట్లాడండి, విమర్శించే ముందు నోరు దగ్గర పెట్టుకోండి. ఈ రోజు ప్రజాపాలన ఏర్పడిన తర్వాత బడుగు బలహీన వర్గాల కోసం కాంగ్రెస్ పార్టీ నిరంతరం కృషి చేస్తూ వారి కోసం ఆలోచిస్తూ మరి అనేక సేవా కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఆరు గ్యారంటీలలో నాలుగు ఆమోదం తెలపడం జరిగింది. ఈ రోజు అవి అన్ని మర్చిపోయి బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ అక్కస్తోటి ఇదే కొనసాగితే రానున్న రోజులలో ఈ దళితులు మరియు గిరిజనులు కానీ బీసీలు కానీ మనకు దూరం అవుతారు, మనకు పుట్టగతులు ఉండవు, మనకు రాజ్యాధికారం రాదనే ఉద్దేశంతో దుర్బుద్ధితోటి ఈ రోజు కుట్రలు కుతంత్రాలు ఏదైతే పన్నుతుర్రో ఖబర్దార్, ప్రజలు అది మర్చిపోరు, వెంటనే మీకు శిక్షిస్తారు.
టీవీ నైన్లో అటు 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 రైట్.
ఇప్పుడే కాదు స్థానిక సంవత్సరాలు మిమ్మల్ని బొంద గోతులు గోతులు వాత పెడతారు, ఒక సీటు కూడా మీకు రాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయాల్సి. బీసీలారా, మనమందరం ఇదే ఐక్యంగా ఏదైతే మనకు కృతజ్ఞత భావం ఉంటుందో బీసీలకు కృతజ్ఞత భావం ఉంటుంది, ఎస్సీ ఎస్టీలకు కృతజ్ఞత భావం ఉంటుంది.
ఏం ఉడ్డొస్తుంది వెనక. నేను కాదు అన్న.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మన కోసం మరి ఇంత త్యాగం చేసి రిజర్వేషన్ అమలు చేసిందో వారి వెంట మనం నడుద్దాం, వారిని ఎన్నటి ఉందాం, ఏ ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై.